Hyderabad లో జీరో మైలురాయి. భారతదేశానికి సున్నా మైలురాయి అనేది నాగపూర్లో ఉంది. అలాంటి సున్నా మైలురాయి Hyderabad లో కూడా ఉంది. జీరో మైలురాయి అనేది చాలా వరకు Hyderabad వాసులకు తెలియదు. Hyderabad ప్రాంతం ఎక్కడి నుంచి మొదలవుతుందో తెలుసుకోవడానికి ఈ సున్నా మైలురాయిని పూర్వకాలంలో ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. సాధారణంగా మనం ప్రయాణించేటప్పుడు రోడ్డు ప్రక్కన మైలురాయిని చూస్తూ ఉంటాం. ఈ మైలురాయి ఆధారంగా మనం వెళ్లే ప్రాంతం ఎంత దూరంలో ఉందో తెలుసుకుంటాం. అయితే ఇంతవరకు జీరో మైలురాయిని ఎప్పుడు చూసి ఉండం. అలాంటి జీరో మైలురాయిని Hyderabad లోని అసెంబ్లీకి ఎదురుగా నేషనల్ హైవే 44 చూడొచ్చు. ఈ మైలురాయిపై జీరో ఒకవైపు, మరోవైపు నాగపూర్కు 485 కిలోమీటర్ల దూరం ఉన్నట్లు కనిపిస్తుంది. ఒక ప్రాంతం ఎక్కడి నుంచి మొదలవుతుందో తెలుసుకోవడానికి జీరో మైలురాయి ప్రామాణికం. మైలురాయి ద్వారా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మధ్య దూరం తెలుసుకోవచ్చు. ప్రస్తుతం ఈ జీరో మైలురాయి వద్ద సందర్శకులు ఫోటోలు దిగుతూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు.